రైట్ డాక్టర్ గారు, సో ఇప్పుడున్న జనరేషన్ లో చాలా మందికి ఏజ్ అయిన తర్వాత పెళ్లిళ్ళు జరగడం, అందులో ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ముఖ్యంగా మగవాళ్ళల్లో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో సంతానం లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఆవేదనకి, డిప్రెషన్ కి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇన్ఫర్టిలిటీకి ఏమైనా మన దగ్గర ఏమైనా హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా అవైలబుల్ గా ఉంటాయా?
ఉంటాయి. అంటే ఇప్పుడు ఇన్ఫర్టిలిటీకి మీరు అన్నట్టుగా డిప్రెషన్ కాదండి, కొంతమంది విడాకుల దాకా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎట్లా?
ఎందుకంటే ఇన్ఫర్టిలిటీలో మెయిన్ ఇంపార్టెంట్ మనం ఫస్ట్ స్పర్మ్ కౌంట్. మగవారిలో ఫస్ట్ మనం చేయాల్సిన టెస్ట్ ఏంటంటే మన సెమిన్ అనాలిసిస్ టెస్ట్ చేయిస్తాం. సెమిన్ అనాలిసిస్ టెస్ట్ చేయిస్తే వాళ్ళకి స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, వాళ్ళ యొక్క మొటిలిటీ ఎంత ఉంది, వాళ్ళ యాక్టివ్ స్పర్మ్ స్ట్రక్చర్ ఎట్లా ఉంది అనేది ఆ టెస్ట్లో మనకు తెలిసిపోద్ది. అంటే వాళ్ళకు ఉందా ప్రాబ్లము, లేకుంటే లేడీస్కి ఉందనుకోండి, వాళ్ళకొకటి స్కానింగ్ చేపిస్తాం, అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ స్కానింగ్ అంటాం. ఆ స్కానింగ్ చేస్తే వాళ్ళకి PCOD ఉందా, నీటి బుడగలు ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేడీస్కి, లేకుంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, FSH LH oestrogen తక్కువ ఉందా అనేది కూడా మనము ఆ టెస్ట్లో చూస్తుంటామండి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మేజర్గా ఏంటంటే మనకు మేల్ ఇన్ఫర్టిలిటీ కేసెస్లో తీసుకున్నట్లయితే స్పర్మ్ కౌంట్ అనేది మేజర్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు స్పర్మ్ కౌంట్లో తీసుకున్నట్లయితే మనకు కౌంట్ అనేది మనకు 60 మిలియన్స్ కౌంట్ ఉండాలి. ఆ 60 మిలియన్స్ కౌంట్ కన్నా మనకు పర్లే 60 మిలియన్ల కౌంట్ ఉంటే ఇబ్బంది లేదండి. అది ఒకవేళ మనకు 10 మిలియన్స్ లోపల ఉందనుకోండి కౌంటు, అది ఇబ్బందికరంగా ఉంటుంది, సంతానం కలగకపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మొటిలిటీ 50% వరకు ఉండాలి. ఆ 50% కంటే తక్కువ ఉందనుకోండి, 10% 20% అన్నా ఇబ్బంది అవుద్ది. కానీ వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కువ కొంతమంది ఐయుఐ టెస్ట్, ఐయుఐ కానీ IVF కానీ కూడా వెళ్తుంటారండి. అంటే ఈ మధ్యకాలంలో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. నాకు అప్పుడు అసలు లేదండి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ కానీ మన IVF ఈ ప్రాసెస్ చాలా తక్కువ. అంటే ఒక 5 ఏళ్ల క్రితం అసలు లేవు ఇవన్నీ. ఇప్పుడు ప్రతి వీధికి ఒకటి అయిపోయింది. ఎందుకంటే పెరుగుతున్నాయి, అలా కేసెస్ కూడా పెరుగుతున్నాయి, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. ఈవెన్ చాలా కేసెస్ లో చూస్తున్నామండి. ఈవెన్ మన దగ్గరికి వచ్చిన కేసెస్ లో ఎక్కువగా మన లేడీస్ మనకు ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకే తయారై రావడము, వాళ్ళకు PCOD problems రావడము, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మన వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు బట్టే. అంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, అలాగే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, అలాగే టైం తినడము, అలా దానివల్ల కూడా ఈ వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ గా రావడము, ఇలాంటి కేసెస్ చూస్తుంటామండి. కానీ మా మెయిన్ గా అబ్బాయిల విషయానికి తీసుకున్నట్లయితే డ్రింకింగ్ ఎక్కువ కొంచెం డ్రింకింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. మేజర్గా ఏంటంటే డైట్, ఇంప్రాపర్ డైట్, ఎక్కువ పిజ్జా కానీ బర్గర్లు కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ ఇలాంటి ఎక్కువ తీసుకునే వాళ్ళకు కూడా స్పర్మ్ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి.
కొంతమందికి ఏంటంటే టెస్టికులర్ అంటే మన టెస్టిస్ దగ్గర ఏమైనా ఇంజురీస్ అయినప్పుడు కూడా వాళ్ళ కౌంట్ తక్కువ ఉంటుంటుంది. వెరికోసిల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ కూడా కౌంట్ తక్కువ ఉంటుందండి. కాబట్టి ఇలాంటి వెరికోసిల్ ఉండని, మన కౌంట్ తగ్గిన, మోటిలిటీ తగ్గిన మన మెడిసిన్ ద్వారా ఎక్సలెంట్ గా ఇంప్రూవ్ చేయొచ్చండి. మనకు మంచి రిజల్ట్స్ ఉంటాయి హోమియోపతిలో. ఎందుకంటే ఐవీఐ ఐవీఎఫ్ వెళ్ళక ముందు ఫస్ట్ మన దగ్గర ట్రై చేసినట్లయితే వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అది ఖర్చు ఎక్కువ అండి. ఐవీఎఫ్ అంటే మనకు ఒక ఐవీఎఫ్ చేస్తే మినిమం చాలా లక్షల్లో ఖర్చు ఉంటాయి. అంతకంటే ముందు ఫస్ట్ మనం ట్రై చేశారనుకోండి, న్యాచురల్ గా అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కొంచెం టైం పడుతుంది అంతే. ఒకవేళ ఫస్ట్ 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ చూసాం అనుకోండి, అయిందంటే ఇందులోనే మీకు బెనిఫిట్ అయిపోతుంది.
సపరేట్ గా మెడిసిన్ ఇచ్చేటప్పుడు వీళ్ళకి కూడా సపరేట్ డైట్ ఏమైనా ఉంటుందా ఈ యొక్క ఇన్ఫర్టిలిటీ విషయం?
ఉంటుందండి. డైట్ అంటే మరీ ఎక్కువ డైట్ ఏమి ఉండదు, కామన్ డైట్. ఇక వాళ్ళకి కొంచెం డ్రై ఫ్రూట్స్, బాదం కానీ కాజు కానీ పిస్తా కానీ ఇలాంటి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాము. దాంతో పాటు మనం మెడిసిన్స్ టైంకు వాడుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వాళ్ళకు మేజర్ గా రావడానికి కౌంట్ తగ్గడానికి కారణాలు అడుగుతాం. ఇప్పుడు సెక్సువల్ గా వాళ్ళకి వీక్ ఉన్నా దాన్ని ఇంప్రూవ్ చేసే మెడిసిన్స్ ఉంటాయి. అలాగే మొటిలిటీ కానీ కౌంట్ పెంచే మెడిసిన్స్ ఉంటాయి. అవన్నీ మనము మెడిసిన్స్ ద్వారా వాళ్ళకు రెక్టిఫై అయ్యే విధంగా ఇస్తాము. దాని తర్వాత మెడిసిన్స్ కంటిన్యూ వాడుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి సెమెన్ అనాలిసిస్ చేయిస్తాము. దాంట్లో మనకి ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉందో దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మెడిసిన్స్ మార్చుకుంటూ వెళ్తుంటామండి. వాళ్ళ కొంతమందిలో 6 మంత్స్ సక్సెస్ అవ్వచ్చు, కొంతమందిలో 1 ఇయర్ కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మన కొన్ని కేసెస్ అయితే 5 మిలియన్స్ కౌంట్ వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. కానీ మనకి ఇంగ్లీష్ వెళ్ళక ముందు ఫస్ట్ హోమియోపతిలో ట్రై చేస్తే బెటర్ వాళ్ళు.
రైట్ డాక్టర్ గారు. సో ఇంకొక టాపిక్ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఏమైతే ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకున్నామో అందులో లేడీస్ కి ముఖ్యంగా ఈ పీసీఓడి ప్రాబ్లమ్ తో చాలా మంది బాధపడుతున్నారు.
అవునండి.
సో వాళ్ళకి తెలియకుండానే ఈ ప్రాబ్లం ఉంటుందని ఇప్పుడున్న జనరేషన్ తెలియదు. సో అదేమవుతుంది, కాస్త ముదిరిపోవడము, లోపల తెలియకపోవడం, మ్యారేజ్ చేసుకోవడం, తర్వాత ఇలాంటి కొన్ని ఆబ్లికేషన్స్ వస్తున్నాయి డాక్టర్ గారు. సో దీనికి ప్రత్యేకించి మన దగ్గర హోమియోపతి మెడిసిన్ ఏమైనా ఉందా? అసలు పీసీఓడి ఎందుకు వస్తుంది అంటారు?
ఫస్ట్ ఇప్పుడు పెయిన్ ఏంటంటే ఇప్పుడు పీసీఓడి విషయానికి వస్తే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటామండి. అంటే ఓవరీస్ పైన ఉన్న నీటి బుడగలను మనం పీసీఓడి అంటాం. ఈ పీసీఓడి మెయిన్ గా వాళ్ళకి రావడానికి వాళ్ళకు ఉందా లేదా తెలవాలి. ఎలా అనేది అనుకుంటే వాళ్ళకు మెయిన్ గా వాళ్ళకు కొన్ని చేంజెస్ ఉంటాయి బాడీలో, వెయిట్ పుట్ ఆన్ అవుతుంటాం. ఇంకోటి విపరీతమైన హెయిర్ ఫాలింగ్ ఉంటది. ఇంకొకటి ఏంటంటే చీటికి మాటికి యాంగ్జైటీ, చిరాకు ఎక్కువగా ఉంటది, కోపం ఎక్కువగా ఉంటది, అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమందిలో పీరియడ్స్ రెగ్యులర్ గా ఉంటాయి. ఇవన్నీ సిమ్టమ్స్ ఏనండి, ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఇందులో ఒక్క ప్రాబ్లం ఉన్నా కూడా మనము కంపల్సరీ టెస్ట్కి వెళ్ళాల్సిందే. 20 సంవత్సరాల వయసు పైబడ్డ వాళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మనం ఒక్కసారి అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ చేయించాలి. స్కానింగ్ చేయిస్తే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుస్తుంటది. కొన్ని హార్మోన్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. ఎందుకంటే మనకు సిమ్టమ్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు వెయిట్ పెరుగుతారండి, తిండి వల్ల వెయిట్ పెరగరు, తినకపోయినా కూడా వెయిట్ పెరుగుతుంటారు.
అవును, వెయిట్ పెరుగుతూనే ఉంటారు.
ఎందుకు కారణం? నీరు వచ్చేస్తుంటది వాళ్ళ బాడీలో, వాటర్ ఫార్మేషన్ ఉంటది కదా, దానివల్ల థైరాయిడ్ ఉన్న వాళ్ళలో వెయిట్ పెరుగుతాము, PCOD ఉన్న వాళ్ళలో వెయిట్ పెరుగుతాము. కాబట్టి అదే తగ్గితే వాళ్ళు వెయిట్ తగ్గుతారు. కాబట్టి అది ఒక్కసారి మనము థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి, థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్, అలాగే అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ స్కానింగ్ చేయించాలి, అలాగే progesterone, oestrogen, FSH hormone test చేయించాలండి. అందులో మనకు మొత్తంగా రూల్ అవుట్ అవుతుంది అసలు ఏ ప్రాబ్లం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది. కాబట్టి దాని తర్వాత
అంటే అందులో కూడా స్టేజెస్ ఏమైనా ఉంటాయి అంటారా?
అంటే ఇందులో స్టేజెస్ ఉండదండి. అంటే మనకు స్టార్టింగ్ లోనే వాళ్ళకి సిమ్టమ్స్ బట్టి మనం మెడిసిన్స్ ఇస్తాము.
ఏముండదు. ఓకే. ఓకే.
కొంతమందిలో ఏమవుతుంది, సీరాయిడ్ పెరుగుతుంది, అంటే విపరీతంగా లావు పెరిగిపోయి హెయిర్ ఫాలింగ్ చాలా అయిపోయి వాళ్ళకు అలాంటి స్టేజెస్ లో ఏమవుతుంది అంటే అప్పుడు తెలిసినప్పుడు తగ్గించడానికి టైం పడుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ లోనే గుర్తించామనుకోండి, ఒక 20 సంవత్సరాల వయసులో గుర్తించామనుకోండి ఇబ్బంది లేదు. వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళకు కాంప్లికేషన్ రాకుండా మనం ముందు జాగ్రత్త పడాలి.
రైట్.
ఇప్పుడు 20 సంవత్సరాల వయసులోనే వాళ్ళ ఫుడ్ అనేది కరెక్ట్ ప్రాపర్, అంటే ఒకప్పుడు ఎలా ఉందనండి, మనకు పిల్లల ఆరోగ్యం చూసేవాళ్ళు పేరెంట్స్, అంటే సరిగ్గా తింటున్నారా ఫుడ్, మంచి ఫుడ్ పెడుతున్నామని ఆలోచించేవాళ్ళు. ఈ మధ్య కాలంలో అలా కాదండి, వాళ్ళు మంచిగా చదువుతున్నారా, ఫస్ట్ ర్యాంక్ వస్తుందా, జాబ్కి వెళ్తున్నారా, అంటే స్టడీస్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ హెల్త్ మీద పెట్టట్లేరు వాళ్ళు. ఇప్పుడు స్టడీస్ మీద పెట్టి వాళ్ళని ఇంకా ముందుకెళ్ళి, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు చాలా మంది, పాపం వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ మనం ఏం టెన్షన్స్ లేవనుకుంటాం, వాళ్ళు కూడా విపరీతమైన టెన్షన్స్, ప్రాజెక్ట్ అని చెప్పి అవి అమ్మాయిలకు చాలా టెన్షన్స్ ఉంటాయి.
అవును.
ఆ టెన్షన్ స్ట్రెస్ వల్ల కూడా ఏమవుతుంది, వాళ్ళకు పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతాయి, దానివల్ల థైరాయిడ్ రావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, మళ్ళీ ఫ్యూచర్లో మ్యారేజ్ తర్వాత ఇన్ఫర్టిలిటీ రావచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, కంపల్సరీ డైట్ మెయింటైన్ చేయాలి. వాళ్ళకి ఫస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎక్కువ మనం ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే అందులో మొత్తం కలరింగ్ ఏజెంట్స్ కలుపుతారు, అంత కలర్స్ యాడ్ చేస్తారు, దానివల్ల కెమికల్స్ యాడ్ చేస్తారు, దానివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, వెయిట్ పెరుగుతారు.
అవును.
అలాగే ఎక్కువ పిజ్జాలు కానీ బర్గర్స్ కానీ అలాంటివి, అంటే వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళకి ఏది అందుబాటులో ఉందో అది తీసేసుకుంటారు, అంటే టైం ఉండదు కాబట్టి. కాబట్టి
అంటే ముఖ్యంగా మా యొక్క ఇంటెన్షన్ చెప్పాలంటే డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుడ్ బ్లాగ్స్ ఉంటున్నాయి, అది చూసి మాకు అట్లా ఏం చూస్తే ఏదో టైం చూసుకోము, ఏం చూసుకోము, వెళ్ళాలా తినాలా అని ఇంటెన్షన్ లో ఉంటున్నాం.
అవునవును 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 పెరిగిపోయినాయి మీరు అన్నట్టు. దానివల్లనే ఫుడ్ అన్ని చాలా పెరిగిపోయినాయండి. ఎక్కడ చూసినా ఒకప్పుడు ఫుడ్ స్టాల్స్ తక్కువ ఉండేటివి, ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయాయి.
అవును.
మెయిన్ అదే రీజన్. అంటే మన దాని వల్ల కూడా ఏమవుతుందంటే కొంతవరకు ఇప్పుడు ఇంట్లో ఫుడ్ మీరు ఏం తిన్నా లేదండి, ఎవరైనా ఇంట్లో ఫుడ్, ఆయిల్ ఫుడ్ కానీ ఏ ఫుడ్ తీసుకున్నా మనకు అంత ఇబ్బంది ఉండదు. బయట ఫుడ్ వల్లనే ఇబ్బంది. కాబట్టి దాని వల్లనే వాళ్ళు కొంచెం వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. రాను రాను ఏమవుతుంది, మెల్లమెల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ కు దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక 20 సంవత్సరాల పైబడ్డ తర్వాత డైట్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, యోగా అనేది చేయాలి. ఇలాంటివి చేసుకుంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళ పిల్లలు అనే సంతానం అనేది ఈజీగా, అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. మంచిగా మెన్సెస్ రెగ్యులర్గా ఉంటాయి, ఎగ్స్ క్వాలిటీగా రిలీజ్ అవుతాయి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఈ PCOD problems కూడా మనకు కొంతమంది లాప్రోస్కోపిక్ చేయించుకుంటారు, అంటే కొంచెం ఆపరేషన్ చేసి తీసేసుకుంటారు స్టార్టింగ్. అలా కాకుండా మన హోమియోపతి ద్వారా కూడా కరిగించవచ్చు వాటర్ బబుల్స్ ను. మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఆ PCOD problems వాళ్ళ కరిగించడం వల్ల వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ లో రాకుండా ఉంటది. ఆ సిస్ట్లు, వాటర్ బబుల్స్ కూడా డిజాల్వ్ అవుతాయి. కాబట్టి దానివల్ల వాళ్ళు వెయిట్ ఆటోమేటిక్ గా తగ్గుతారండి, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి. అవి మూడు సక్రమంగా ఉన్నాయంటే వాళ్ళకి ఇబ్బంది లేనట్టు. ఇక
ఈ కోర్స్ కూడా ఎన్ని మంత్స్ ఉంటుందండి?
అంటే వాళ్ళకు పేషెంట్ కండిషన్ బట్టి చెప్పొచ్చండి. అంటే కొంతమందిలో మనకు ఎంత సైజ్ ఉంది సిస్ట్ సైజు, మనకు ఓవేరియన్ సిస్ట్ ఎంత ఉంది సైజ్ అనేది, కొంతమంది చాక్లెట్ సిస్ట్ ఉంటుంది, ఎండోమెట్రియల్ సిస్ట్ ఉంటుంది, వాళ్ళకు కొంచెం హిమోరేజియల్ సిస్ట్ ఉంటుంది, వాళ్ళ కొంచెం వాటర్ తో పాటు కొంచెం బ్లడ్ ఉంటుంది అలా. కాబట్టి అందులో మనం ఏ సైజ్ ఉంది, ఎంత ఉందనేది డ్యూరేషన్ మనం వాళ్ళ పేషెంట్ కండిషన్ బట్టి చెప్తామండి. అంటే వాళ్ళకి ప్రతి మళ్ళీ 3 మంత్స్ ఒకసారి స్కానింగ్ చేయిస్తాము. అంటే ఎట్లా ఉంది, ఎంతవరకు మనం ప్రోగ్రెస్ అయ్యాము, ఎంతవరకు వాళ్ళ తగ్గుతుంది అనేది ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి చేయించుకుంటూ మనం ట్రీట్మెంట్ ఇస్తాం.
ఇది డాక్టర్ గారు, ఇప్పుడు PCOD problem లో మనం రెగ్యులర్ గా ఎక్కువగా చూసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ అని చెప్పారు.
అవునండి.
సో ఈ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు ఎక్కువగా టెన్షన్ పడేది క్యాన్సర్ విషయంలో.
ఓకే.
అంటే మా యొక్క అపోహ అనమాట, ఏం హెయిర్ ఫాల్ అయిపోతుంది అంటే అది క్యాన్సర్ ఏనా? అసలు ఈ క్యాన్సర్ అనేది ఎట్లా జనరేట్ అవుతుంది ఒక మనిషి బాడీలో అసలు క్యాన్సర్ అనేది? దీనికి మీకు హోమియోపతికి ఎంత ట్రీట్మెంట్ తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు మనము క్యాన్సర్ విషయానికి వస్తే కూడా అనేక రకాల ఇప్పుడు ట్యూమర్స్, అంటే మన ట్యూమర్స్ ఎందుకు ఫామ్ అవుతాయి, లోపల మనకు వ్యాధి నిరోధక శక్తి తగ్గినా కూడా మన లోపల మనం కాపాడాల్సిన రక్షణ వ్యవస్థ మనకి ఇబ్బంది పడ్డా కూడా సెల్స్ మనం నార్మల్ సెల్స్ డ్యామేజ్ అవ్వడం మూలంగా అక్కడ చిన్న పుండులాగా మాదిరిగా ఏర్పడిపోయి అక్కడ ఇన్ఫెక్షన్ అయిపోయి ఒక ట్యూమర్ లాగా ఫామ్ అయిపోతాయి. అంటే మన బాడీలో ఎక్కడైనా అవ్వచ్చండి. ఇప్పుడు క్యాన్సర్ అనేటివి పర్టికులర్ ప్లేస్ లో బాడీలో వస్తే లేదు ఇక. ఎందుకంటే మనకు లోపల హార్డ్ ప్యాలెట్ క్యాన్సర్స్ అంటాం, లోపల మౌత్ లోపల వస్తాయి. కొంతమంది పైల్స్ లో ఎక్కువ ఉంటే క్యాన్సర్స్ రావచ్చు, కొంతమందిలో మనకు లంగ్స్ లో క్యాన్సర్ రావచ్చు, కొంతమంది కిడ్నీలో రావచ్చు, ఎనీ టైప్ ఆఫ్ క్యాన్సర్. కొంతమందిలో బోన్ మ్యారో క్యాన్సర్ అంటాము. ఇలాగా ఈ క్యాన్సర్ అన్నిటికీ వీటికి కూడా మనకి ఏంటంటే మన హోమియోపతిలో కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి స్టార్టింగ్ ఎట్లా ఉంది క్యాన్సర్, ఏ స్టేజ్ లో ఉంది, ఇప్పుడు 4th stage లో ఉంది అనుకోండి, 3rd stage లో ఉందనుకో కీమోథెరపీ వెళ్ళమంటాం.
రేడియేషన్ చేయించుకోమంటాం. అలాగే స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి, క్యాన్సర్ సెల్స్ మనము నార్మల్ సెల్స్ కూడా మార్చొచ్చు. అంటే ఈ మధ్య కాలంలో క్యాన్సర్ కి కూడా చాలా మంది ట్రీట్మెంట్ ఇస్తున్నారు బయట, మొక్కల రూపంలో, మూలికల రూపంలో, కొంచెం ఆయుర్వేదిక్ టైప్ లో కూడా చాలా మంచి మెడిసిన్స్ వచ్చాయి. దానివల్ల కొంతవరకు క్యాన్సర్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందులో అట్లా కూడా మన హోమియోపతి కూడా ఇది ఒక ఆయుర్వేదిక్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ ఏనండి. కానీ మనం ఏం చేస్తాం, ఆయుర్వేదిక్ లో దంచి ఇస్తారు, కానీ ఇది ఏంటంటే లిక్విడ్ ఫామ్ లో తీసుకొచ్చిస్తాం. అంటే మనకు అది సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి ఆయుర్వేదిక్ లో, పౌడర్ ఫామ్ లో ఇస్తారు కాబట్టి. ఇది లిక్విడ్ ఫామ్ లో కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వేడినంతా తీసేసి అప్పుడు మన హోమియోపతి రూపంలో మెడిసిన్స్ ఇస్తాం, దానివల్ల వాళ్ళకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి క్యాన్సర్స్ లో కూడా డిఫరెంట్ ఉంటాయి, డిఫరెన్షియేషన్ చేసుకుంటాము మనం. ఒకసారి స్కానింగ్ మనం ఒక చిన్న స్కానింగ్ చేసినాం అనుకోండి, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, ఆ బ్రెస్ట్ క్యాన్సర్ మనం స్కానింగ్ చేపిస్తాం, అలా ఫైబ్రోడినోమా అంటాం. అందులో మళ్ళీ దాని తర్వాత టిష్యూ బయాప్సీకి పంపిస్తాం. టిష్యూ బయాప్సీ పంపించిన తర్వాత అది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్, మ్యాలిగ్నెన్సీ ఉందా లేకపోతే నార్మల్ ట్యూమర్ ఉందా తెలుస్తుంటుంది. దాన్ని బేస్ చేసుకొని మనం క్యాన్సర్ కు వెళ్తాం. కానీ క్యాన్సర్ లో హెయిర్ ఫాలింగ్ అనేది క్యాన్సర్ వల్లే కాదండి. కానీ మీరు అన్నట్టుగా చాలా మంది లేడీస్ ఉన్నారనుకోండి, ఏదో ఒక భయపడుతుంటారు, హెయిర్ ఫాలింగ్ అవుతుంది, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్యాన్సర్ ఉందేమో, మళ్ళీ బాడీలో తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో పెట్ స్కాన్ అనేది వచ్చిందండి. ఇప్పుడు పెట్ స్కాన్ చేయించుకుంటే మన బాడీలో ఎక్కడ క్యాన్సర్ ఉన్నా సెల్స్ ఉన్నా చెప్పేస్తుంటది, తెలుస్తుంటది. కానీ అంతవరకు వెళ్ళక్కర్లేదు, మన క్యాన్సర్ అనేది మన ట్యూమర్ రూపంలో ఉంటేనే వస్తుంది. కాబట్టి మనకు అంత టెన్షన్ పడాల్సింది లేదు. హెయిర్ ఫాలింగ్ అంటే చాలా రీజన్స్ ఉంటాయి. థైరాయిడ్ వల్ల రావచ్చు, PCOD వల్ల రావచ్చు, డయాబెటీస్ వల్ల రావచ్చు, అనేక రకాల కారణాలు ఉంటాయండి. కాబట్టి ఒకరి క్యాన్సర్ ఉన్నా కూడా మన దాంట్లో హోమియోపతిలో ట్రీట్మెంట్ ఇస్తున్నామంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు మంచి రిజల్ట్స్ ఉన్నారు. వాళ్ళు ఆకలి బాగుంటుంది, మంచి డైజెషన్ బాగుంటుంది, వాళ్ళ మోషన్ బాగుంటుంది, వాళ్ళ యాక్టివిటీస్ బాగుంటాయండి. వాళ్ళ ఏ పనైనా వాళ్ళు ఈజీ చేసుకోగలుగుతారు. కొంతమందికి అసలు డాక్టర్ చెప్తారు, సార్ 6 months last అండి, అంతకంటే బతకలేరు పేషెంట్, మా అంటే 1 year బతకచ్చు, లాస్ట్ స్టేజ్ లో ఉందన్నారు. అలాంటి వాళ్ళ కూడా మనం మెడిసిన్స్ ఇచ్చి 6 సంవత్సరాలు బతికిన కేసెస్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే క్యాన్సర్ లో మనం ఏంటంటే మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాం, ఆ క్యాన్సర్ సెల్స్ ను కూడా మనం యాక్టివేట్ చేస్తాం. కాబట్టి ఆ దాని వల్ల కూడా వాళ్ళు కొంచెం లైఫ్ స్పాన్ పెంచే అవకాశాలు ఉంటాయి వాళ్ళకు. అంటే వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోతారు, సార్ 1 year అన్నారు, సార్ 6 months అన్నారు. అలాంటి వాళ్ళు 6 ఏళ్ళు 8 ఏళ్ళు బతకడం అనేది గ్రేట్ అండి మన మెడిసిన్ ద్వారా. అట్లా కూడా చాలా మంది కేసెస్ ఉన్నాయి. కాబట్టి క్యాన్సర్స్ కూడా మనం ఇవ్వచ్చు, వాళ్ళ యాక్టివిటీని సరిగ్గా కరెక్ట్గా ఉంచేలాగా ఇస్తే బెటర్ అండి. వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలి, ఆకలి బాగుండాలి వాళ్ళకు, మోషన్ ఫ్రీగా ఉండాలి, వాళ్ళ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ అవ్వాలి. కాబట్టి ఇలా ఉంటే వాళ్ళకు ఇంకొక 2-3 ఏళ్ళు 5-6 ఏళ్ళు హ్యాపీగా బతికే అవకాశాలు ఉంటాయండి అట్లా.
రైట్ రవి గారు, thank you so much అండి. సో తెలుసుకున్నారు కదా, సో బెస్ట్ ఆప్షన్ హోమియోపతి అని ప్రతి ఒక్కరు నమ్ముతాము. సో అటు డైట్ కూడా చక్కగా ఫాలో అవుతూ ఇటు హోమియోపతి మెడిసిన్స్ వాడుకుంటూ ఏ ఒక్క రోగమైనా అంటే ఏదో ఒక అన్హెల్దీ ఇష్యూస్ అయినా సాల్వ్ చేసుకోవచ్చు హోమియోపతిలో. సో మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి హిట్ టీవీ.